బీసీ మంత్రి కొండా సురేఖపై కుట్రలు సరికాదన్నారు బీఆర్ఎస్ నేత రాజయ్య. కడియం మిగతా నేతలతో కలిసి కొండా సురేఖపై కుట్రలు చేస్తున్నారన్నారు రాజయ్య. కొండా సురేఖకు బీసీ ఎస్సీ నేతలు మద్దతుగా నిలవాలన్నారు రాజయ్య.
వరంగల్కి సంబంధించిన గతంలో టీడీపీలో పనిచేసిన మరి వేం నరేందర్ రెడ్డి గారు, కడియం శ్రీహరి గారు, రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, వీరికి తోడుగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఒక జతగట్టి గ్రూప్ రాజకీయాలు, ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు కడియం శ్రీహరి గ్రూప్ రాజకీయాలు చేసేది, అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్లో కూడా మరి గ్రూప్ రాజకీయాలు చేసి కొండ సురేఖ పదవిని గుంజుకోవాలనే ఉద్దేశంతో ఆమెను అనేక రకాలుగా హింసకు గురి చేయడం కాకుండా రేవంత్ రెడ్డి దగ్గర మరి సాటు మాటు ముచ్చట్లను కూడా చెప్పి ఆమెగా మరి కక్ష సాధించి పనిచేయడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. మరి ఒక బీసీ మహిళ సురేఖమ్మ గారిని చిత్రహింసలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా వరంగల్లో జరుగుతున్న ఈ గ్రూప్ రాజకీయాలకు ప్రధాన కారకుడు కడియం శ్రీహరి అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.